యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరు బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. దయచేసి గమనించండి, యేసయ్య సన్నిధిలో ప్రతి ఆదివారం ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం డిసెంబర్ నెలలో మొట్టమొదటి ఆదివారం, ఎవరు మిస్ అవ్వద్దు. ప్రభు సంస్కారాలు ఉంటాయి. కుటుంబాలు కుటుంబాలకు రండి, మీ బంధువులు మీ స్నేహితుల్ని ఆహ్వానించండి. అందరూ దీవించబడాలా. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. అందరికీ ప్రత్యేకమైన ప్రేమ విందు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ డిసెంబర్ నెలలో 4 ఆదివారాలు ఎవ్వరు మర్చిపోవద్దు. అందరు రండి. శుభకరమైన ఆనవాలు దేవుడు మీకు చూపించబోతున్నాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభుస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టారు. అనగా అర్థము ఆయన మనకు తోడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ఎంతమంది వింటున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నారు? కష్టాలు, నిందలు, అవమానాలు, వాటన్నిటిలో నుంచి విడిపించటానికే ఆయనకి ఇమ్మానుయేలని పేరు, అనగా మనకు తోడై ఉన్న దేవుడు. ఈరోజు నీతో ఒంటరిగా ఉన్నావా? ఎవరు లేరని బాధపడుతున్నావా? కష్టాల్లో, వేదనలో, అప్పుల్లో అందరు విడిచిపెట్టి వెళ్ళిపోయారని కృంగిపోతున్నావా? నీ ప్రాణం మీద నువ్వు విసుగు చెందుతున్నావా? భయపడద్దు. ఎవరు విడిచిపెట్టినా కానీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన పేరే దేవుడు తోడు, ఇమ్మానుయేల్ అనగా అర్థము నీకు నాకు తోడై ఉన్న దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. షద్రక్, మేషక్, అబేద్నెగోల్ని అగ్నిగుండంలో ఉన్నప్పుడు ఆయన వారిని విడిచిపెట్టలేదు. దానియేలు సింహాల బోన్లో ఉన్నప్పుడు ఆయన దానియేలుని విడిచిపెట్టలేదు. యోసేపు గోతులో ఉన్నప్పుడు దేవుడు విడిచిపెట్టలేదు. దావీదు అరణ్యాల పాలైపోయినప్పుడు దేవుడు విడిచిపెట్టలేదు. కానీ వారిని గొప్పవారిగా, రాజులు గాను, ప్రధానులు గాను, అధికారులు గాను, నాయకులు గాను చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీ బంధువులు విడిచిపెట్టవచ్చు, నీ స్నేహితులు విడిచిపెట్టవచ్చు, నీతో ఉన్న వారిని విడిచిపెట్టవచ్చు, నీ ప్రాణ స్నేహితులు విడిచిపెట్టవచ్చు. కానీ యేసు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో, దుఃఖంలో, అలాగే సంతోషంలో, ఆనందంలో, అన్ని కార్యక్రమాల్లో ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఆయన నీకు తోడుంటే ఎంత గొప్ప విశేషం. ఆయన నీకు తోడుగుంటే ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం, ఎంత అభివృద్ధి నీకు చూస్తావు. ప్రభు నీకు తోడై ఉన్నాడు. కుమారుడ, కుమార్తె, ఈ వాగ్దానం వింటున్నా నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. నీ వ్యాపార విషయంలో దేవుడు తోడుకున్నాడు, నీ వివాహ విషయంలో తోడుకున్నాడు, నీ గర్భఫల విషయంలో తోడుకున్నాడు. నువ్వు ఇల్లు కట్టుకుంటున్నావు, ఆయన నీకు తోడై ఉన్నాడు. ఏదో చేయాలని ప్లానింగ్ చేస్తున్నారు, ఏదో కొనుక్కోవాలని ప్లానింగ్ చేసుకుంటున్నారు, ఏదో దాంట్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మీరు ఏమైతే అనుకుంటున్నారు, ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారు, ఆ కార్యంలో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ముందుకు నడిపించబోతున్నాడు. ఓ ఆశ్చర్యమైన రీతిలో నువ్వు అభివృద్ధి పొందబోతున్నావు, దీవించబడబోతున్నావు. నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం ఎక్కడికి వెళ్ళినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడ ఏ దేని కొరకు ఎదురు చూస్తున్నా కానీ నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తోత్రం. అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టబడింది. భాషాంతరం దేవుడు మనకి తోడు. ఆ తోడుగా ఉన్న దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధునికి స్తోత్రాలు. ఇమ్మానుయేల్ అనగా దేవుడు మనకు తోడు. ఆయన తోడుగా ఉన్న దేవుడు. ఎంతమంది కన్నీటిలో ఉన్నారో, వేదనలు ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, ఆదరణ లేకుండా ప్రభా నీవు తోడై ఉంటానని చెప్పిన తండ్రి నీకు స్తోత్రం. మాకు తోడుగా ఉండటానికే నువ్వు వచ్చావు ప్రభా. గొప్ప కార్యాలు చేయండి. బలహీనంగా ఉన్న వారికి స్వస్థత, ఆరోగ్యం కలుగును గాక. ఈ రోజు అంతని కృప తోడుగుంచండి. పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారిని దీవించండి, ఆశీర్వదించి గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీకు, నాకు, మనందరికీ ఉద్యోగం లేదా, వ్యాపారం లేదా, అన్ని కోల్పోయారు, లాస్ అయిపోయారా, అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు, అయినా సరే దేవుడు నీకు తోడై ఉన్నాడు. మంచి ఉద్యోగం, మంచి భవిష్యత్తు, మంచి వ్యాపారం, మంచి కృప నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్. God bless you.